అయితే ఆ పరీక్షలు నానా రకాలు గుర్తుపెట్టుకొని అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు, ఇదిగో నేను పరీక్షింపబడుతున్నాను, దేవుడు నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు, ఈ సందర్భంలో నేను జాగ్రత్తగా స్పందించాలి అనే మెలకువ తెచ్చుకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. ఒకవేళ నీ ముందుకు పరీక్ష వచ్చినప్పుడు ఆ పరీక్షలో ఎలా పాస్ అవ్వాలో నువ్వు ఆయనే రిక్వెస్ట్ చేయొచ్చు. ఆ జ్ఞానాన్ని కూడా, ఆ సమయోచిత సహాయాన్ని ఆయనే నీకు ఇస్తాడు. పరీక్షతో పాటు పరీక్ష నుంచి బయటపడే ఛాన్స్ కూడా దేవుడు నీకు ఇస్తాడు. నిజంగా మన ఎగ్జామ్స్ భలే డిఫరెంట్ ఎగ్జామ్స్ అండి. లోకంలో ఎగ్జామ్స్ ఉంటాయి కదా, లోకంలో పిల్లలు సంవత్సరం అంతా చదవాలి, సంవత్సరం ఇయర్ ఎండింగ్లో ఎగ్జామ్స్ ఉంటాయి, ఎలాంటి కాపీలు అందించబడవు. కానీ మన గురువు ఉన్నాడే, చాలా ఉత్తముడు అండి. ఎగ్జామ్ పెట్టడమే కాదు, అర్థం కావట్లేదు ఏదన్నా కాస్త పేపర్ లీక్ చేయమంటే లీక్ కూడా చేస్తాడు. చెప్తాడు, ఇట్లా చేయి తప్పించుకో, ఇట్లా చేయి, ఇట్లా ఇట్లా రా, ఇట్లా పాస్ అవ్వని. ఎంత మంచి గురువు.